అందరికీ నమస్కారం. నా పేరు చంటి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ అరకు డివిజన్ కన్వీనర్ నేను. ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, నిన్న 26వ తారీఖున పాడేరులో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాల నాయకులతో మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఏంటంటే, మొన్న మనకు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇస్తే ఏమైందంటే, మనకు మనది 5th schedule area, అంటే ఏజెన్సీ ఆదివాసులు మనం అందరూ కూడా. అయితే ఏమైంది అక్కడ మన పాడేరు ఐటీడీఏలో 400 టీచర్ పోస్టులు ఉంటే కేవలం రిజర్వేషన్ లేదని చెప్పేసి 24 పోస్టులు మాత్రం మనకు వస్తుంది. అంటే ఎంత అన్యాయం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఐటీడీఏలో పాడేరులో 100కి 99% మన ఎస్టీ వాళ్ళే ఉంటాము. ఒక్క పర్సంటేజ్ 2% మాత్రమే లేని వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు కూడాను మనకు రావాల్సిన ఉద్యోగాలు మొత్తం కూడా మనకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే మనం ఎలా కోరుకుంటాము? అందుకని చెప్పేసి మీరు అందరూ కూడాను వీటి గురించి తెలుసుకొని యుద్ధం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఏమని, ఎలక్షన్ మూవ్మెంట్లో అరకు వచ్చినప్పుడు కొన్ని లక్షలాది మంది సమక్షంలో నేను కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మీకు జీవో నెంబర్ 3 మళ్ళీ ఇస్తాను, ఏజెన్సీ వాళ్ళందరికీ 100% రిజర్వేషన్ ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు. కానీ ఆయన ఇప్పుడు ఏం చేశారంటే, గెలిచి సీఎం అయిన తర్వాత రిజర్వేషన్ ఏమి ఇవ్వకుండా ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది. దీనివల్ల నష్టం మొత్తం కూడా మన ఏజెన్సీ వాళ్ళకే. ఈరోజు జీవో నెంబర్ 3 అంటే టీచర్లు ఉద్యోగాలు ఒక్కటే కాదు, మన పిల్లలు ఉన్నారు, మీరందరూ కూడా దేనికోసం స్కూల్స్కి కాలేజ్కి వెళ్ళి చదివిస్తున్నారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి బాగా చదువుకోండమ్మా, చదువుకుంటే రేపు పొద్దున ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. ఈ రిజర్వేషన్లు పోతే మనం ఎంత చదువుకున్నా సరే మనకు ఉద్యోగాలు ఉండవు. తర్వాత ఇంకో విషయం ఏంటి, 1/70 చట్టం ఉంది. ఆ చట్టం ఉంది కానీ మన ఏజెన్సీలో వాళ్ళందరూ కూడా మనం ఇక్కడ బ్రతకాలి, మనకు సొంతంగా పట్టాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా తీసేయడానికి ప్రభుత్వాలు సిద్ధం చేస్తూ ఉంది. కావున మీరు ఇక్కడ చూసుకుంటే విద్యార్థులు, రాజకీయ నాయకులు, రైతులు అందరూ కూడాను పెద్ద ఎత్తున ఉద్యమం చేయగలిగితే మాత్రమే మనకున్నటువంటి రిజర్వేషన్లు కాపాడుకోగలుగుతాము. అందుకని చెప్పేసి ఈ నెల 30వ తారీఖున ఎప్పుడు బుధవారము పాడేరులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఎక్కడెక్కడైతే మన ఎస్టీ వాళ్ళు ఉన్నామో, ఆదివాసులు ఉన్నామో అందరూ కూడాను ప్రతి ఐటీడీఏ కూడా ముట్టడి చేస్తూ ఉన్నాము. కావున మీ ఈ గ్రామం నుండి చాలా ఎక్కువ జనాలు వచ్చి అక్కడ ఉద్యమంలో పాల్గొవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు అందరు రావాలి, వస్తారు కదా అందరూ. ఎందుకంటే నాకెందుకులే, నేను చదువుకోలేదు, నేను రైతు అనుకుంటే రేపు పొద్దున వచ్చి మీ భూములు పట్టుకెళ్ళిపోతే ఎవరిని వెళ్ళి అడుగుతారు? తర్వాత ఏంటి, నాకెందుకులే, నేను ఇంకా స్కూల్లే చదువుతున్నాను, ఉద్యోగం చేసే వాళ్ళే వెళ్ళాలనుకుంటే కానీ రేపు పొద్దున చదువుకుంటున్నారంటే ఉద్యోగాల కోసం ఉద్యోగ భవిష్యత్తు ఉండదు, అవునా కదా? కావున మనం అందరూ కూడా కలిసి కట్టుగా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటేనే మాత్రం అవుతుంది. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి, సరేనా? అందరూ కూడా రెడీగా వస్తారు కదా?